అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి ఎప్పుడు జరుపుకోవాలి అనే ధర్మ సందేహంతో పాటు భద్ర ఈసారి వచ్చిందనమాట. ఈ భద్రా ముహూర్తం వచ్చినప్పుడు రాఖీ పండుగ జరుపుకోవచ్చా, అసలే ఈసారి రాఖీ పౌర్ణమి ఎప్పుడు జరుపుకోవాలి, సమయాలతో సహా పూర్తి వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకు లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఇలాంటి మంచి మంచి వీడియో చేయడానికి మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. అన్నా చెల్లెలు మరియు అక్కా తమ్ముల మధ్య ప్రేమానురాగాలకు సూచికగా ఈ పండుగను జరుపుకుంటారు. రాఖీ అంటే రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెలు అక్కా తమ్ములు జరుపుకునే ఒక మహోత్తర పండుగ అనమాట. అన్నకు కానీ తమ్ముడికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీ కట్టడం అనమాట ఈ పండుగ ప్రధాన విశేషము. చెల్లెలు తన అన్న కానీ తమ్ముడు కానీ మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ తమ్ముడికి కానీ అన్నకు కానీ కట్టేదే ఈ రాఖీ. అంతేకాదు, తన సోదరుడు నలుగురిలో గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ సోదరి రాఖీ కడుతుంది. ఇక ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి గురించి తెలియాలంటే మనకు ఈ సంవత్సరం శ్రావణ పౌర్ణమి తిథి సమయాల గురించి తెలుసుకోవాలి. శ్రావణ శుద్ధ పౌర్ణమి ఈసారి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నాలుగు నిమిషాల నుండి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ రాత్రి పదకొండు యాభై ఐదు నిమిషాల వరకు శ్రావణ శుద్ధ శుద్ధ పౌర్ణమి తిథి ఉంటుంది మనకి. ఈసారి శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి అనేది ఎటువంటి వివాదాలు లేకుండా ఆగస్టు పంతొమ్మిదవ తేదీనే అందరూ జరుపుకుంటున్నారు. మనకు పౌర్ణమి అనుసరించి ఈసారి ఆగస్టు పంతొమ్మిదవ తేదీనే రాఖీ పౌర్ణమి అని నిర్ధారణ అయింది. కానీ ఈసారి భద్ర ఆగస్టు పంతొమ్మిదవ తేదీ వచ్చింది. అంటే రాఖీ పౌర్ణమి రోజే భద్రా ముహూర్తం కూడా ఉంది మనకి. అసలు ఈ భద్రా ముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈ భద్రా ముహూర్తం ఆగస్టు పంతొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం భద్రా ముహూర్తంలో చేసే శుభకార్యాలు అశుభ ఫలితాలు ఇస్తాయి. అందుకే ముహూర్తంలో తన సోదరునికి రాఖీ కట్టినట్లయితే అతను ఏడాది పాటు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే శుభకార్యాలు భద్రాముహూర్తంలో చేస్తే అశుభం కలుగుతుందని బ్రహ్మదేవుడి శాపం కూడా ఉంది మనకి. భద్రాముహూర్తంలోనే రావణుడికి అతని సోదరికి అతని సోదరి రాఖీ కట్టడం వల్ల లంకాధిపతి నాశన నాశనమయ్యాడని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ భద్రాముహూర్తంలో ఏ శుభకార్యం చేయరు. భద్రాముహూర్తంలో రాఖీ కట్టడం నిషేధం. అసలు ఎవరు ఈ భద్రామాత అని చాలామంది సందేహం రావచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం సూర్యదేవుని కుమార్తె భద్రమాతగా పరిగణిస్తారు. ఛాయాదేవికి జన్మించింది ఈమె. అంటే శనిదేవునికి ఈ భద్రమాత సోదరి అనమాట. ఈమె ఆకారం భయంకరంగా ఉంటుందని మన పురాణాలు చెప్తాయి. ఈమె అత్యంత నల్లగా పొడవైన జుట్టుతో అత్యంత పొడవైన దంతాలతో ఉంటుంది. ఈమె శనిదేవుని సోదరి.
శనీశ్వర భావం కఠినంగా ఉంటుందన్నమాట. అలాగే భద్రామాత కూడా స్వభావరీత్యా కఠినంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. వీరి స్వభావాన్ని నియంత్రించేందుకు బ్రహ్మ తన పంచాంగములో విష్టికరణానికి స్థానం కల్పించాడు. ఒకసారి భద్రమాత సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నించింది. అందరి పనులను అడ్డుకోవటం ప్రారంభించింది. ఇది గమనించిన బ్రహ్మదేవుడు తనకు పరిస్థితులను వివరించి ఏడవ కర్ణవిష్టిగా కర్ణాలలో చోటు కల్పించాడు. భద్రామాత మూడు లోకాల్లో ఉంటారని చెప్తారు. తాను నిత్యం మూడు లోకంలో సంచరిస్తూ ఉంటుంది. భద్ర ఎక్కడ ఉంటే అక్కడ శుభకార్యాలు అనేవి జరగవు. అందుకే భద్రాకారంలో శుభకార్యాలు వాయిదా వేస్తారు. ఎందుకంటే ఆ సమయంలో ఏం చేసినా ఫలితం వ్యతిరేకంగా వస్తుందని చాలామంది నమ్ముతారు. ఈసారి రాఖీ పౌర్ణమి రోజు అంటే ఆగస్టు పంతొమ్మిదవ తేదీ భద్రామాత భూలోకంలో ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అందుకే ఈ భద్రామాత భూలోకంలో ఉన్న సమయంలో రాఖీ పౌర్ణమి జరుపుకోవటం మంచిది కాదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక మీరు రాఖీ పౌర్ణమి జరుపుకోవాలంటే శుభకాలం గురించి తెలుసుకుందాము. భద్రామాత మధ్యాహ్నం ఒకటి ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఆ సమయం వదిలేసి రాఖీ పౌర్ణమి జరుపుకోవచ్చు. అంతేకాదు, ఈసారి ఈ భద్రాకాలంలో రాహుకాలం యమగండం సమయాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాహుకాలం వచ్చి ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు ఉంది. అలాగే యమగండం వచ్చి ఉదయం పదిన్నర నుండి మధ్యాహ్నం పదకొండు సారీ మధ్యాహ్నం పన్నెండు పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. మొత్తంగా చూసుకున్న ఈసారి భద్రాముహూర్తం, రాహుకాలం, యమగండం మొత్తం వచ్చి మధ్యాహ్నం ఒకటి ముప్పై రెండు నిమిషాల వరకు ముగుస్తాయి అన్నమాట మార్నింగ్ నుంచి. అందుకని ఈసారి రాఖీ పౌర్ణమి జరుపుకోవడానికి శుభకాలం తెలుసుకుందాము. రాఖీ పౌర్ణమి వచ్చి ఒకటి ముప్పై రెండు నిమిషాల నుండి రాత్రి మూడు యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుందండి. ఇది మధ్యాహ్నం శుభకాలం అన్నమాట. ఇక ప్రదోష ప్రదోషకాల రక్షాబంధనం వచ్చి శుభకాలం వచ్చి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది నలభై ఆరు వరకు ఉంటుంది. రెండు గంటల తర్వాత పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఈ చెప్పిన సమయాలు రాఖీ జరుపుకోవచ్చు. రాఖీ పౌర్ణమి మధ్యాహ్నం జరుపుకుంటే చాలా మంచిది. అంటే మనం చెప్పుకునే మధ్యాహ్నం ముహూర్తం అంటే మధ్యాహ్నం ఒకటి ముప్పై రెండు నిమిషాల నుండి మూడు యాభై ఎనిమిది నిమిషం కాలంలో రాఖీ ఎవరైతే కడతారో వారికి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం బాగుంటుంది. రాఖీ పౌర్ణమి మధ్యాహ్నం మాత్రం ఎందుకు జరుపుకోవాలి అంటే మనం చేసే ప్రతి పనికి కర్మసాక్షి ఆ సూర్య భగవానుడే. మధ్యాహ్నం సమయంలో సూర్యకిరణాల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంతటి తేజస్సు రాఖీలో ఇమిడి ఉంటుందని ఆ సమయంలో రాఖీ కట్టుకోవాలని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు ఆగస్టు పంతొమ్మిదవ తేదీ భద్రాముహూర్తంలో పొరపాటున కాకుండా పొరపాటున కూడా రాఖీ కట్టకండి. చెప్పిన విధంగా ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం లేదా ప్రదోష కాలంలో చెప్పిన సమయంలో రాఖీ కట్టడం చాలా మంచిది. ఈ భద్రా సమయం అనేది ప్రతిరోజు రాదు, ఇది మూడు రోజులకు ఒకసారి వస్తుంది. ఎందుకంటే మూడు లోకాలను భద్రమహ తిరుగుతుంది, అంటే రోజుకు ఒక లోకం తిరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు ఆగస్టు నెలలో అంటే ఈ సంవత్సరం ఆగస్టు నెలలో భద్రామాత ఆగస్టు రెండో తారీఖు, ఆగస్టు ఎనిమిది, ఆగస్టు పన్నెండు, ఆగస్టు పదిహేను, ఆగస్టు పంతొమ్మిది, ఆగస్టు ఇరవై రెండు, ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది తేదీల్లో మాత్రమే భూమి మీద సంచరిస్తుంది. దీనికోసం భద్రా ముహూర్త సమయం చూసుకొని ఈ సమయాల్లో శుభకార్యాలు చేసుకోకూడదు. కావున ఈసారి రాఖీ పౌర్ణమి వచ్చిన రోజున ఆగస్టు పంతొమ్మిదవ తేదీ ఈ భద్రా ముహూర్తం రావటం వల్ల ఆ సమయం తెలుసుకొని ఆ సమయం విడిచిన తర్వాత రక్షాబంధన్ కట్టుకోండి. కాబట్టి ఈసారి మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు రక్షాబంధన్ మీరు ఎప్పుడైనా కట్టుకోండి.